అందరికీ యాషువా మెస్సే పేరిట షలోం. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి జీవవాక్య సందేశమును ధ్యానించుకుందాం. రోమన్లు స్థాపించిన క్రైస్తవ్యంలో తరతరాల నుండి విగ్రహారాధన జరుగుతుంది. విగ్రహ సంబంధమైన బోధలు జరుగుతున్నాయి. మరియమ్మను ఇంకా అనేక మంది క్రైస్తవ భక్తులను వారు చనిపోయిన తరువాత వారిని పూజించడం, వారికి నమస్కరించడం, మ్రొక్కడం చేస్తున్నారు. అన్యజనుల వలె ఆచారములను ఆచరించుచున్నారు. ఇవన్నీ బైబిలుకు విరుద్ధమైనవని తెలుసుకొనలేకపోతున్నారు. వీరిని గూర్చి బైబిల్ ఏం చెబుతుందో తెలుసుకుందాం. కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 14వ వచనం. నా ప్రియులారా, విగ్రహారాధనకు దూరముగా పారిపోండి. మరియు కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 7వ వచనము. జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి అని వ్రాయబడినట్లు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధకులై ఉండకుడి. విగ్రహారాధనకు దూరముగా పారిపోవాలి అని మరియు విగ్రహారాధకులై ఉండకుడని వాక్యం చెప్పుచున్నది. ఎందుకని విగ్రహారాధనకు దూరంగా పారిపోవాలి? ఎందుకని విగ్రహారాధికులై ఉండకూడదని వాక్యం చెప్తుంది? ఎందుకంటే విగ్రహారాధికులు ఎలోహిం రాజ్యమునకు వారసులు కారు అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 9వ వచనము మరియు ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనము చెబుతున్నది. ఎలోహిం రాజ్యమునకు వారసులు కాని ఈ విగ్రహారాధికులు నిత్య నివాసము అగ్నిగుండమని ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనం మరియు ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 15వ వచనం సెలవిచ్చుచున్నది. ప్రియమైన సహోదరి సహోదరులారా, అగ్నిగుండమును తప్పించుకొని ఎలోహిం రాజ్యమునకు వారసులు కావాలంటే యోహాను వ్రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 21వ వచనం చదువుకుందాం. చిన్న పిల్లలారా, విగ్రహముల జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండుడి. మీరు అన్యజనులై ఉన్నప్పుడు మూగ విగ్రహములను ఆరాధించుటకు ఎటు పడితే అటు నడిపింపబడితిరని మీకు తెలియనని కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం చెబుతున్నది.
ఇప్పుడు నిజమైన రక్షకుని తెలుసుకుని ఉన్నారు కాబట్టి మీరు చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును అని కేఫా వ్రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 3వ వచనము చెబుతున్నది. ప్రియా సహోదరి సహోదరులారా, పైన ఆకాశమందే గాని, క్రింది భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ల యందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసికొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదని నిర్గమకాండము 20వ అధ్యాయము 4-5 వచనంలో వ్రాయబడి ఉంది. వాక్యంలో వ్రాయబడి ఉన్నా సరే ఇంకనూ నీవు విగ్రహారాధన చేసిన ఎడల నీ ఎలోహిమైన యావేనగు నేను రోషము గల ఎలోహింను, నన్ను ద్వేషించు వారి విషయములో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకు రప్పించుదును అని సృష్టికర్త చెబుతున్నాడు. మీరు చేసే విగ్రహారాధన పాపం మీ పిల్లల మీదకు వస్తుంది అని మన రక్షకుడు చెబుతున్నాడు. మరియు మీరు వ్యర్థమైన దేవతల తట్టు తిరగకూడదు, మీరు పోత విగ్రహములను చేసుకొనకూడదు. నేను మీ ఎలోహిమైన యావేను అని లేవియ కాండము 19వ అధ్యాయము 4వ వచనంలో వ్రాయబడి ఉంది. మరియు నీ ఎలోహిమైన యావే విగ్రహమును ద్వేషించువాడు గనుక నీవు ఏ స్తంభమునైనా నిలవబెట్టకూడదు. ద్వితీయోపదేశ కాండము 16వ అధ్యాయము 22వ వచనం. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 20 వచనంలో, కూడిరండి జనములలో తప్పించుకొనిన వారలారా, దగ్గరకు వచ్చి కూడుకొనుడి. తమ కొయ్య విగ్రహమును మోయుచు రక్షింపలేని దేవతకు మొర్రపెట్టు వారికి తెలివి లేదు, తెలివిగల వారెవరునూ విగ్రహారాధన చేయరు అని వాక్యం సెలవిచ్చుచున్నది. మరియు విగ్రహములను పూజించిన పాపమును మీరు భరించుదురని యెహెజ్కేలు 23వ అధ్యాయము 49వ వచనంలో వ్రాయబడి ఉంది. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, విగ్రహారాధికులు ఎలోహిం రాజ్యమునకు వారసులు కారని బైబిల్ సెలవిచ్చి ఉన్నది. కాబట్టి విగ్రహముల జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండుడని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకపు తండ్రి, మీరు మాకు చేసిన హెచ్చరికల ప్రకారము మేము మీ ఆజ్ఞలకు, కట్టడలకు, మీ యొక్క విధులకు లోబడి అనుసరించే మనస్సును దయచేయమని అడుగుచున్నాం. మరియు మిమ్మల్ని తెలుసుకొని కూడా విగ్రహారాధనలో పాలివారైన వారిని గద్దించి బుద్ధి చెప్పి వారిని రక్షించమని యాషువా మెస్సీ పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ యాషువా మెస్సీ నామం పేరిట షలోం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చివరిలో గంట నొక్కడం మర్చిపోకండి.